హాయ్ అండి అందరికీ. ముందుగా హ్యాపీ వినాయక చవితి అండి. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అందరికీ అందరికీ బాగుండాలని ఆ ఆ విఘ్నేశ్వరుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ దేవుడి ఆశీస్సులు మీ అందరికీ కూడా ఉండాలి. ఓకేనండి. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు వినాయక చవితి కదండి. ఈ వినాయక చవితి పండుగ ప్రతి సంవత్సరం అందరూ కూడా ఫస్ట్ పండగ కాబట్టి అందరూ చేసుకుంటారు. నాకు తెలిసినంత మటుకు ప్రతి ఇంట్లో కూడా గణపతి పూజ మటుకు చేసుకుంటారండి. అంత పెద్దగా కాకపోయినా ఎవరికి తోచినట్టుగా వాళ్ళు చేసుకోవచ్చు. చేసుకుంటే చాలా మంచిది. మనకి ఇంట్లో ఏ విఘ్నాలు ఉన్నా సరే తొలగిపోతాయి. బా ఆ విఘ్నేశ్వరుని ప్రార్థిస్తే మన ప్రతి ఏ పూజకైనా దేనికైనా ఫస్ట్ మనకి విఘ్నేశ్వరుని కలుసుకోవడం ప్రతి పూజలో ఉంటుందండి. ఆ విఘ్నేశ్వరుని పూజ చేయలేనిదే ఏ పూజ కూడా మొదలుపెట్టరు. అలానే ఈరోజు వినాయక చవితి సింపుల్గా మేము చేసుకున్నామండి. ఈ సంవత్సరం మటుకు పెద్దగా ఏం చేసుకోలేదు. ఎందుకంటే చేయటానికి హెల్ప్ లేక నేను కొద్దిగా ఏదో నాకు తోచినంత మట్టుకు ఏదో కొంచెంగా కొద్దిగా చేసుకున్నానండి. ముందుగా అయితే మటుకు నేను ప్రతి సంవత్సరం పెద్ద వినాయకుడు తీసుకొస్తాడు బాబు. కానీ మనం ఆ కలర్ విఘ్నేశ్వరుడి కంటే మనం ఈ మట్టి గణపతి పెట్టుకుంటే చాలా మంచిదని చాలామంది చెప్పారు. ప్రతి సంవత్సరం నేను ఇదే పెడదామని చెప్పేసి అనుకుంటాను. కానీ మా బాబు ఊరుకోడండి. పెద్దది కావాలి పెద్దది కావాలని చెప్పేసి చాలా పెద్దది కొంటాడండి. ఈ సంవత్సరం అయితే మటుకు నేను మట్టి గణపతి పెడతానని చెప్పేసి చెప్పాను. సరే అయితే నీ ఇష్టం అని చెప్పేసి నాకు మట్టి గణపతి తీసుకొచ్చి ఇచ్చాడండి. చూడండి, చాలా మటు కలర్ ఒకటే తక్కువ కానీ చాలా మంచిదండి. ఈ గణపతి పెట్టుకుంటేనే చాలా మంచిదంట ఇంట్లో. అందుకని ఈ సంవత్సరం మటుకు నేను మట్టి గణపతి పెట్టుకున్నాను. అలా పాలీలు అన్నీ కలర్ఫుల్గా అమ్ముతున్నారు. కానీ ఇంకా అవన్నీ నాకు కట్టడం నాకు నేను ఒక్కదాన్ని అయిపోయాను, నాకు చేత కాలేదు కట్టడం అని చెప్పేసి నేను ఈ సంవత్సరం ఇది తెచ్చుకొని పెట్టానండి. ఆ విఘ్నేశ్వరుని అయితే మటుకు మే టోటల్గా ఇలా కొద్దిగా డెకరేషన్ చేసుకొని పత్రులు అందరూ మామూలుగానే వేస్తారు కదా, అలానే చేసి నేను తయారు చేస్తానండి విఘ్నేశ్వరుడు. ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. సింపుల్గానే పెట్టానండి, నేను పెద్దగా ఏం చేయలేదు. పూలు పళ్ళు అన్నీ ఒక్కొక్కటి కూడా కట్టుకున్నాను. కట్టుకొని పూలు పెట్టడానికి మేము ప్రతి సంవత్సరం పెద్ద వినాయకుడు కాబట్టి పూలు పెట్టడానికి అయ్యేది. ఇప్పుడు పెట్టడానికి ఎలా పెట్టాలో అర్థం అవ్వక ఇంకా అలా పెట్టాను ఫ్రెండ్స్. మా ఆయనగారు ఉన్నారు నా వెనకతల, ఇలా పెట్టు బాగుంటుందని చెప్తే నేను అలా పెట్టాను.
ఓకే ఫ్రెండ్స్, మీరైతే మటుకు ఎంతమంది మట్టి గణపతిని పూజ చేస్తారో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఓకే, మీకైతే మటుకు నేను ఒకటి చూపిద్దామని నేను అనుకున్నాను, చూపిస్తాను. గణపతి పూజ అంటే మనం అన్ని రకాల పళ్ళు కాయలు పెట్టుకుంటాం కదా, అలానే పెట్టుకున్నాను నేను కూడా. పత్తిళ్ళు కొన్ని దొరికాయండి, కొన్ని దొరకలేదు. దొరికినంత వరకు నేను వేసాను. అలానే నేను ప్రతి సంవత్సరం నేను పసుపుతో చిన్న గణపతి చేసుకుంటానండి. నేను పక్కనే చిన్న గణపతి నేను ఈ సంవత్సరం కూడా అలానే చేసాను. పసుపుతో చాలా చిన్న గణపతి నేను పక్కన పెట్టుకోవడం నాకు అలా అలవాటు, అలానే నేను చేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడు పెద్ద వినాయకుడి పక్కన నేను చిన్న పసుపు గణపతి పెడతాను. ఈ సంవత్సరం కూడా నేను అలానే చేసుకున్నాను. ఇలా ఒకటి ఒకటి చేసుకునేసరికి అలా మార్నింగ్ లెవెన్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక చూడండి, పక్కన చిన్నగా ఉంది, చూపిస్తాను. ఎందుకంటే మనకి విఘ్నేశ్వర ఏ పూజ అయినా ఓ పక్క మనకు గణపతిని పెట్టుకుంటాం కదా, ఆ అలవాటు ప్రకారంగా నేను పసుపు గణపతిని మటుకు నేను చేసుకొని పెట్టుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, మీలో ఎవరు ఎలా చేసుకుంటారో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇగోండి చూసారా, అదిగండి చిన్న పసుపు గణపతి నేను ఎలా పసుపు ముద్దతో కలిపి చేస్తాను, నాకు అలా అలవాటు, అలా చిన్నగా పెట్టానండి. చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఎలా ఉందో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే మటుకు గణపతిని ఇలా డెకరేషన్ చేసుకున్నాను. టోటల్గా లుక్ అయితే మటుకు ఇలా వచ్చింది. తర్వాత కథ చదువుకొని మనం హారతిచ్చుకుంటాము. అలానే ప్రతి సంవత్సరం మేము కథ చదువుతామండి. ఓకే ఫ్రెండ్స్, టోటల్గా అయితే లుక్ ఇలా ఉంది. ఏదో అమ్మాయి అలానే కంప్లీట్ చేస్తానండి ఎలాగోలాగా. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి.